నమస్కారం, V8 news కి స్వాగతం. మంగళగిరి తాడేపల్లి పరిసర ప్రాంతాల సెప్టిక్ ట్యాంక్ వాహనదారులు చెరువులలో, పంట పొలాలలో మలమూత్ర మలినాలను వదులుతున్న వైనం. గతంలో మంగళగిరి హైవే ప్రక్కన ఒక చెరువులో మలమూత్ర మలినాలను వదులుతున్నారన్న సమాచారం అందుకున్న మంగళగిరి రూరల్ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ వెంటనే స్పందించి సెప్టిక్ ట్యాంక్ వాహనదారులకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మళ్లీ ఇప్పుడు తాడేపల్లి కృష్ణానగర్ నులకపేట ఏరియాలో ప్రత్యక్షమవుతున్నాయి. మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని తాడేపల్లి కృష్ణానగర్ నులకపేట నందుగల drinking water filter bed point కు నీరు అందిస్తున్న పంట కాలువలోకి మలమూత్రాలు మాతాజీ ఆశ్రమం పక్కన ఉన్న మట్టి రోడ్డు నుండి సెప్టిక్ ట్యాంక్ లో మలినాన్ని తీసుకువచ్చి పంట కాలువల్లో వదులుతున్నారు. పంట కాలువ నీరుని కలుషితం చేయటం వలన ఆ నీరు ఫిల్టర్ బెడ్ పాయింట్ కు చేరుకుని ప్రజలకు మున్సిపాలిటీ అధికారులు అందిస్తున్న డ్రింకింగ్ వాటర్ కలుషితం అయ్యే అవకాశం ఉంది. తాడేపల్లి కృష్ణానగర్ నులకపేట గ్రామస్తులు రోగాల బారిన పడే అవకాశం లేకపోలేదు. కనుక మున్సిపల్ కమిషనర్ మరియు అధికారులు వెంటనే స్పందించి సెప్టిక్ ట్యాంక్ వారిపై తగు చర్యలు తీసుకోవాలి స్థానికులు వేడుకుంటున్నారు. సెప్టిక్ ట్యాంక్ వాహనం వారిని అడగ్గా అది మున్సిపాలిటీ బండి అని చెప్పడం గమనార్హం.